ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లు శుక్రవారం నుంచి ప్రారంభం కాబోతుండగా టీమిండియా కెప్టెన్కు సంబంధించిన ఒక వార్త బయటికి వచ్చింది. తీవ్ర గాయాలతో బాధపడుతున్న అతడు ఇంగ్లాండ్లోని చికిత్స పొందుతున్నాడు. పరిస్థితి ప్రకారం అవసరమైతే శస్త్రచికిత్స కోసం అవకాశం కూడా ఉందని చెబుతున్నారు. 5 టెస్టుల సుదీర్ఘ సిరీస్లో టీమిండియా కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ సారథ్యంలో ఆడనుంది. ఇప్పటికే ఈ అత్యంత కీలక సిరీస్కు ముందే star batsmen captain Rohit Sharma, Virat కోహ్లీతో పాటు దిగ్గజ హాఫ్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ కూడా రిటైర్మెంట్లు ఇచ్చారు. దీంతో ముగ్గురు కొత్తవారు లేదా బెంచ్పై ఉన్నవారే బరిలోకి దిగుతుంది. కాగా ఇదే సమయంలో కెప్టెన్కు గాయం కావడం గమనార్హం. అయితే మీరు చదువుతుంది టెస్ట్ కెప్టెన్ గిల్ గురించి కాదు, టీ20 సారథి Surya kumar Yadav గురించి. ఇటీవల ఐపీఎల్లో దుమ్మురేపిన సూర్య తన జట్టు ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కి చేరడంలో కీలక పాత్ర పోషించారు. 16 మ్యాచ్లలో 65.18 సగటు, 167.9 స్ట్రైక్ రేట్తో 717 పరుగులు చేశాడు. అయితే లీగ్లో సూర్య కొంత ఆలస్యంగా వచ్చాడు. కారణం గాయం. ఇప్పుడు మళ్ళీ గాయపడ్డాడు. సూర్య స్పోర్ట్స్ హెర్నియాతో ఇబ్బంది పడుతున్నాడు. దీంతో ప్రత్యేక చికిత్స కోసం లండన్కు వెళ్ళాడు. 16 మ్యాచుల్లో 25 లేదా అంతకంటే ఎక్కువ పరుగులు సాధించి వరుసగా అత్యధికంగా 25+ స్పోర్ట్స్కి చేసిన ఆటగాడిలో రికార్డులెక్కాడు. ఐపీఎల్ ముగిసిన వెంటనే సూర్య ముంబై టీ20 లీగ్లో ఆడాడు. అయితే ఐపీఎల్ సందర్భంగా గాయం బాగా తిరగబెట్టినట్లుగా తెలుస్తుంది. వీలైతే శస్త్రచికిత్స కూడా. గతం నుంచే ఉన్న ఈ గాయం నుంచి శాశ్వతంగా కోలుకోవాలని, అవసరమైతే శస్త్రచికిత్స చేయించుకోవాలని కూడా సూర్య నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే మరో 2 నెలల్లో టీ20 మ్యాచ్లు, సిరీస్లు ఏవీ లేవు. ఇప్పుడే గాయానికి చికిత్స పొందాలి అని కోరుకుంటున్నాడు. తగినంత సమయం కూడా దొరుకుతుందని భావిస్తున్నాడు. ఆపై బెంగళూరు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫిట్నెస్ను సాధించవచ్చని చూస్తున్నారు. టీమిండియా వచ్చే టీ20 సిరీస్లో ఆగస్టు చివరిలో బంగ్లాదేశ్లో ఆడనుంది. అంటే 2 నెలలకు పైగానే టైం అయితే ఉంటుందన్నమాట.